Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్డి తప్పనిసరి. ప్రపంచ మరుగుదొడ్ల ప్రచారం ముగింపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. మెడికల్ కళాశాలలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడం సరికాదు. పర్చూరులో మెడికల్ కళాశాల ప్రైవేట్ కారణకు వ్యతిరేకంగా వైసీపీ శ్రేణుల ఆందోళన. చీరాల వేదికగా ఈ నెల 21వ తేదీన హైందవ సమ్మేళన కార్యక్రమం. సమ్మేళన కార్యక్రమానికి సంబంధించి కరపత్రాలను ఆవిష్కరించిన శ్రీ రామానంద స్వామీజీ. ప్రపంచ మరుగుదొడ్ల ప్రచార ముగింపు కార్యక్రమం బుధవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ సముదాయంలో జరిగింది. వ్యక్తిగత మరుగుదొడ్లు, సామాజిక మరుగుదొడ్ల నిర్వహణలో ఉత్తమ సేవలు అందించిన వారికి క్లాప్ మిత్రులను జిల్లా కలెక్టర్ సన్మానం చేశారు. పరిశుభ్రతలో బాపట్ల జిల్లా ప్రథమ స్థానంలో నిలవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. ప్రపంచ మరుగుదొడ్ల ప్రచార ముగింపు కార్యక్రమం బుధవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ సముదాయంలో జరిగింది. వ్యక్తిగత మరుగుదొడ్లు, సామాజిక మరుగుదొడ్ల నిర్వహణలో ఉత్తమ సేవలు అందించిన వారికి క్లాప్ మిత్రాలను జిల్లా కలెక్టర్ సన్మానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మీ వ్యక్తిగత మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉంచుకుంటే బాపట్ల జిల్లా పరిశుభ్రంగా ఉంటుందని చెప్పారు. వ్యక్తిగత మరుగుదొడ్లు, సామాజిక మరుగుదొడ్లు, తీర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకుంటే పర్యాటకులు అధికంగా వచ్చే అవకాశం ఉందన్నారు. తద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతాయని, బాపట్ల జిల్లా తలసరి ఆదాయం మెరుగుపడుతుందని ఆయన వివరించారు. వ్యక్తిగత మరుగుదొడ్లు, సామాజిక మరుగుదొడ్లను శుభ్రం చేసే వారంతా పవిత్రమైన బాధ్యతలు నిర్వహిస్తున్నారని అభినందించారు. మీ కుటుంబం బాగుండాలి, అలాగే సమాజం బాగుండాలనే ఉన్నతమైన ఆశయంతో ముందుకు వెళ్తున్నారని ప్రశంసించారు. పారిశుద్ధ్య కార్మికుల కొరకు ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో బహిరంగ మల విసర్జన నిషేధమన్నారు. ప్రజారోగ్యం దృష్ట్యా బహిరంగ ప్రదేశాల్లో మల విసర్జన చేయరాదన్నారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం నవంబర్ 19వ తేదీన నిర్వహించామని, అప్పటి నుండి డిసెంబర్ 10వ తేదీ వరకు చేపట్టిన ప్రచారాలు, అవగాహన కార్యక్రమాలు నేటితో ముగిశాయన్నారు. ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్డి తప్పనిసరిగా ఉండాలని ఆదేశించారు. ఇల్లు నిర్మించుకుంటున్న వారంతా మరుగుదొడ్లు తప్పనిసరిగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. లేకుంటే ప్రభుత్వమే మరుగుదొడ్లను మంజూరు చేస్తున్నారు. ప్రజలు పరిశుభ్రతను పాటించాలన్నారు.
మరుగుదొడ్లు కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ క్లీనింగ్ చేస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా నేను ధన్యవాదాలు, అలాగే ప్రత్యేకమైన ప్రశంసని సభాసముఖంగా తెలియజేసుకుంటున్నాను. జిల్లాలో పరిశుభ్రత ఇంకా బాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా గ్రామాల్లో చూస్తే అందులో ఈ కోస్టల్ ప్రాంతాలు అంటే సముద్రంకి ఆనుకొని ఉన్నటువంటి గ్రామాల్లో పరిశుభ్రత అనేది ఇంకా పెరగాలి. అందులో ముఖ్యంగా మరుగుదొడ్లు అనేది ప్రతి ఇంటికి ఉండాలి. ఇప్పుడు వేరే వేరే పర్యటనలో మా దృష్టికి వచ్చింది ఏంటంటే, ఇంట్లో పిల్లలు కూడా ఫ్యామిలీ అయిపోయింది, వాళ్ళు సపరేట్గా ఉంటున్నారు. సో కాబట్టి వాళ్ళకి మరుగుదొడ్లు, ఇల్లు సపరేట్గా, ఇంటి స్థలం సపరేట్గా అండ్ మరుగుదొడ్లు సపరేట్గా కావాలి. లేకపోతే వాళ్ళు తండ్రి తల్లిదండ్రులు ఇంట్లోనే ఉంటున్నారు. సో అట్లా ఎవరెవరికి కొత్త ఇల్లు కట్టుకున్నారు, మీకు మరుగుదొడ్లు లేవు, అన్నీ కూడా ఎస్సీఆర్డబ్ల్యూఎస్ వారు అవన్నీ కూడా మీరు శాంక్షన్ ప్రపోజల్ తెప్పించుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లాట్రిన్స్ అంటే ఐహెచ్హెచ్ఎల్స్ని శాంక్షన్ చేస్తామని సభాసముఖంగా తెలియజేసుకుంటాం. ప్రతి ఒక్కరి ఇంట్లో టాయిలెట్ ఉండాలి. అలాగే హౌసింగ్ పథకాల్లో కూడా చాలా ఇండ్లు కంప్లీట్ అయినాయి, వాళ్ళు కూడా ఈ మరుగుదొడ్లను కట్టుకోవాలి. కొన్ని గ్రామాలు ఇంకా వెళ్తుంటే పర్యటనలో బయట వెళ్ళటం మా దృష్టికి కనపడతా ఉంది. అది ఎన్నో సంవత్సరాల క్రితమే స్వచ్ఛ భారత్ అని గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే ప్రతి నెల స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర అంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అవ్వాలంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తపనంతో మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. పరిశుభ్రతలో బాపట్ల ముందుగా ఉండాలని, మొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే పరిశుభ్రత బాగుంటే మన జిల్లాలో పర్యాటకులు ఎక్కువగా వస్తారు, ఎక్కువ మంది బీచ్కి వస్తారు. బీచ్ అంతా శుభ్రంగా ఉంటే ఇంకా ఎక్కువ మంది టూరిస్టులు తీసుకొస్తారు. ఎక్కువ మంది టూరిస్టులు జిల్లాకు వస్తే మీ అందరి తలసరి ఆదాయం పెరుగుతుంది, అందరికీ కూడా ఒక బిజినెస్ ఉంటుంది. అలాగే ఇంకా ఎదగాల్సిన అవకాశాలు మాకు దొరుకుతాయి. సో కాబట్టి మీరందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాను. అలాగే పరిశుభ్రత పైన పనిచేస్తున్నటువంటి ప్రతి సిబ్బందికి కూడా ఉచితంగా హెల్త్ క్యాంప్స్, అలాగే వీళ్ళకి ఎవరెవరికి హెల్త్ కార్డ్స్ లేవు అవి కూడా పంచాయత్ సిబ్బంది ద్వారా అవి కూడా చేయిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. జై హింద్.
పర్చూరులో వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణలో భాగంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో వైసీపీ నేతలు ప్రదర్శన నిర్వహించారు. నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రభుత్వ చర్యలను నిరసిస్తూ ర్యాలీ చేశారు. మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టడం దుర్మార్గమని పర్చూరు వైసీపీ ఇన్ఛార్జ్ గాదె మధుసూదన్ రెడ్డి అన్నారు. పర్చూరులో వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణలో భాగంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో వైసీపీ నేతలు ప్రదర్శన నిర్వహించారు. నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రభుత్వ చర్యలు నిరసిస్తూ ర్యాలీ చేశారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో అందజేసేందుకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ పేద బలహీన వర్గాలకు చెందిన వాళ్లు వైద్య వృత్తిని దూరం చేసే దురుద్దేశంతో జగన్ ప్రభుత్వం తెచ్చిన మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతోందని ఆరోపించారు.
2019 నుంచి 2024 మధ్య ఆయన 17 మెడికల్ కాలేజీ పర్మిషన్ తీసుకుని రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది. ఈ 17 మెడికల్ కాలేజీలో 7 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. మిగతా 10 మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం ఏ విధంగా చేయాలి అనే ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం చేస్తున్న దానికి వ్యతిరేకంగా మన నాయకుడు, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా పర్చూరు నియోజకవర్గంలో కూడా విశేషమైన ఆదరణ లభించింది. ఎందుకంటే ఇప్పుడున్న లెక్కల ప్రకారమే 65,064 సంతకాలతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టారో దానికి అనుగుణంగా మనందరం కూడా మన నియోజకవర్గంలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి రాజశేఖర రెడ్డి అభిమాని, ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో ఉన్న అందరూ కూడా చాలా బాగా కష్టపడి అందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేట్ పరం అవటం వల్ల జరిగే నష్టాలు, ఆ నష్టాల్లో ఏంటి, ఏ విధంగా నష్టపోతారు, పేద విద్యార్థులు ఏ విధంగా నష్టపోతారు, విద్యార్థులు నష్టపోతే అది నెక్స్ట్ వైద్యం మీద పడుతుంది.
చీరాల పట్టణంలోని NR&PM boys high school క్రీడా మైదానంలో ఈ నెల 21వ తేదీ ఆదివారం జరగనున్న హైందవ సమ్మేళనం కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం వాడరేవులోని శ్రీ రామానంద స్వామి ఆశ్రమంలో స్వామీజీ చేతుల మీదుగా ఆవిష్కరించారు. చీరాల పట్టణంలోని NR&PM boys high school క్రీడా మైదానంలో ఈ నెల 21వ తేదీ ఆదివారం జరగనున్న హైందవ సమ్మేళనం కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం వాడరేవులోని శ్రీ రామానంద స్వామి ఆశ్రమంలో స్వామీజీ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీ రామానంద స్వామి మాట్లాడుతూ చీరాలలో జరిగే హిందూ సమ్మేళనానికి ప్రతి ఒక్క హిందూ కుటుంబ సభ్యులు, భజన బృందాలు, దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో హిందూ సమ్మేళన నిర్వహణ కమిటీ సభ్యులు మువ్వల వెంకటరమణ, తులసీరాం, జొన్నాదుల శివయ్య, చలువాది శ్రీనివాస్, రామకృష్ణ, నాసిన మణి, మహేష్, మల్లికార్జున్, మనోహర్ రెడ్డి, తడపతి రఘు, గోలీ సాయి, వివిధ హిందూ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మొత్తానికి వచ్చింది
మన కేసరపల్లి కమలానంద భారతి గారు వారు వస్తున్నారు.
కేసరపల్లి ఎక్కడ ఉంటుంది?
విజయవాడ దగ్గర. విజయవాడ దగ్గర గన్నవరం దగ్గర.
ఇదేవా? ఇక్కడ వచ్చాను.
ఇక్కడ కూడా వచ్చారు, ఆశ్రమానికి కూడా వచ్చారు, అక్కడికి వచ్చారు, ఇక్కడికి కూడా వచ్చారు.
రాజీ
చీరాల హరిప్రసాద్ నగర్లో రెడ్డికా యూత్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం కనుల పర్వంగా సాగింది. కార్యక్రమానికి పెద్ద ఎత్తున అయ్యప్ప భవానీ మాలధారులు హాజరయ్యారు. చీరాల హరిప్రసాద్ నగర్లో రెడ్డికా యూత్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం కనుల పర్వంగా సాగింది. కార్యక్రమానికి పెద్ద ఎత్తున అయ్యప్ప భవానీ మాలధారులు పాల్గొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామ గురుస్వామి పర్యవేక్షణలో మణికంఠునికి విశేష పూజలు, ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి వారి పడిపూజ మహోత్సవాన్ని పురస్కరించుకొని పార్వతీ పరమేశ్వరుని వేషధారణలో కళాకారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. స్వామివారి పూజా కార్యక్రమాలకు అయ్యప్ప భవానీ మాలధారులతో పాటు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకొని పరవశించిపోయారు. ఈ సందర్భంగా ఆలపించిన అయ్యప్ప భక్తి గీతాల ఆలాపనలు, అయ్యప్ప భవానీ మాలధారుల నృత్యాలతో ఆ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
మొందా తుఫాన్లో నష్టపోయిన రైతులకు తక్షణమే నష్టపరిహారం అందజేయాలని పలువురు భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. చీరాల ఆర్డీఓ కార్యాలయం ఎదుట చీరాల నియోజకవర్గ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. మొందా తుఫాన్లో నష్టపోయిన రైతులకు తక్షణమే నష్టపరిహారం అందజేయాలని పలువురు భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. చీరాల ఆర్డీఓ కార్యాలయం ఎదుట చీరాల నియోజకవర్గ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, అధిక వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతుకు ఎకరాకు 50,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, నల్లబర్లి పొగాకును వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడికి వినతి పత్రం అందజేశారు.
స్వతంత్రం వచ్చినప్పటి నుండి నేటి వరకు కూడా మనం ఈ రైతాంగ సమస్యల మీద పోరాటం నిరంతరం కొనసాగుతూనే ఉంది.
దాదాపు 50, 55, 60 సంవత్సరాల క్రితమే మనం ఒక పాట పాడుకుంటూ వెళ్ళేవాళ్ళమే. రైతు రాజ్యం కానే కాదన్నా రాకాసి మొక్కలు రాజ్యమేలే కాలమిదిరన్నా అని చెప్పని ఆ రోజు రచయితలు రైతులు బాధల్ని కన్నీటితో వాళ్ళ బాధల్ని చూడలేక వాళ్ళు రాసినటువంటి గేయాల్ని పాడుకుంటూ ప్రభుత్వ కార్యాలయాల ముందు ధర్నాలు చేయటం, అనేకమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడం కూడా జరిగింది. అయితే ఈ తుఫానుల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి వాటికి అది ప్రకృతి వైపరీత్యానికి ప్రభుత్వాన్ని మేము తప్పు పట్టడం లేదు. అయితే దానివల్ల వాళ్ళ యొక్క కుటుంబాలు చిన్నాభిన్నమైపోయి అప్పుల్లో కూలిపోయి కూరుకోపోయి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రైతాంగం ప్రతి పంటకి చివరికి వాళ్ళు ఏమడుగుతున్నారు, అయ్యా మాకు బ్రహ్మాండమైన ధర నువ్వు ఇవ్వకపోయినా పర్వాలేదు, గిట్టుబాటు ధర మీరు నిర్ణయం చేసిన గిట్టుబాటు ధర అయినా మేము పండించిన పంటలకు ఇస్తే ఆ పంటని మేము మీకు ఇచ్చి మేము బ్రతుకుతాం, మా పిల్లలు బ్రతుకుతారు, దేశానికి కూడా అందించినట్టు ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ అలాంటి అవకాశాన్ని మాకు కల్పించమని అంటున్నారు. ఈరోజు ప్రభుత్వం చెప్పేటువంటి ప్రకటనలు కనుక మనం చూసినట్టయితే అబ్బో ప్రభుత్వం అసలు ఖాళీ ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా ప్రజల యొక్క దేశం యొక్క ప్రగతి కోసమే వాళ్ళు ప్రయాణం చేస్తున్నారని చెప్పని ఈ పేపర్లో ప్రకటనలు చూసి మనం ఏమనుకోవాలో, సిగ్గుపడాలో ఆశ్చర్యపడాలో అర్థం కావట్లేమట. ఈ రైతాంగానికి ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని హామీలు ఏ రకంగా ఇచ్చారు? విత్తనాలు ఇస్తామన్నారు, ఎరువులకు ఇస్తామన్నారు, రకరకాల నష్టపోయేటువంటి రైతాంగానికి ఇస్తామన్నారు, ఇంకా అనేకమైనటువంటి పథకాలు ప్రకటించి పేపర్లో ప్రకటనలు చూస్తే అసలు ఈ ప్రభుత్వం రైతాంగం కోసమే పనిచేస్తుందనేటువంటి పరిస్థితి వస్తుంది. వాస్తవమైన పరిస్థితి చూస్తే నేటికి కూడా రైతాంగం అల్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అన్ని చోట్ల వ్యవసాయ కార్మిక సంఘాలు, అదేవిధంగా ఇతర రైతులందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఏదైతే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నష్టపోయిన రైతులందరికీ కూడా ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఏదైతే గిట్టుబాటు ధర లేకుండా అతి తక్కువ ధరలకి మరి పంట పండించిన రైతులందరూ కూడా గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతా ఉన్నారు. అదే కాకుండా గత సంవత్సరం పండించినటువంటి హెచ్డి బర్లీ పొగాకు ఈ రోజు కూడా మరి ప్రభుత్వం కొనుగోలు చేయకుండా ఇళ్లలోనే అనేక అనేక క్వింటాలు, కొన్ని క్వింటాళ్ళు పొగాకు కూడా మరి ఇళ్లలో ఉంటా ఉంది. మరి ప్రభుత్వం వెంటనే ఏదైతే హెచ్డి బర్లీ పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి, ఏదైతే తడిసిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయాలి. ప్రభుత్వం అన్ని రకాలుగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఏదైతే రాష్ట్రం వ్యవసాయ రంగం కుదేలు పరిస్థితుందో ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ పూర్తిగా రాష్ట్రం అంతా కూడా ఇవాళ రైతుల పక్షాన నిలబడి ఇవాళ రైతులకు అన్యాయం జరగకూడదని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్రం అంతా కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో యాడైతే యాడ్లు రైతు యాడ్లు అయితే ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ప్రజా సంఘాలు, రైతు సంఘాలు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ధర్నా చేపడతా ఉంది. అదేవిధంగా ఏదైతే రైతులు నష్టపోతున్నారో ఆ రైతులకి గిట్టుబాటు ధరలు లేక ఇవాళ అయోమయంలో పడిపోయి వాళ్ళ పరిస్థితి ఎవరికి చెప్పుకోలేని బాధల్లో ఉన్నారు. ఆ రైతుల్ని పట్టించుకుంటామని చెప్తారు కానీ ఎలక్షన్లో ఎవరు కూడా ఆ రైతుల్ని పట్టించుకునే నాదుడు లేడు. ఓట్ల కోసం అయితే మేము అది చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పి రైతులను మోసం చేస్తున్నారు తప్పనిచ్చి రైతులకి ఏ విధంగా కూడా సబ్సిడీలు కానీ, వాళ్ళకొక విత్తనాలు పంపిణీ కానీ, వాళ్ళకి రాయితీలు కానీ, కరెంటు బిల్లులు కానీ ఎవరికి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కార్పొరేట్ వ్యవస్థలకి వేలాను కోట్లు వాళ్ళకి బ్యాంకుల నుంచి రుణాలు ఇస్తున్నారు కానీ ఒక రైతుకి రుణం ఇవ్వమంటే ఇవాళ ప్రభుత్వాలకి కళ్ళు కనపడతలేదా అని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.
జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో వేటపాలెం మండలంలోని దేశాయిపేట పంచాయతీ ఎయిడెడ్ స్కూల్లోని విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ పై Chirala sub division Shakti team SI Haribabu బృందం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో సిఐ సుబ్బారావు విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. మహిళలకు శక్తి యాప్ రక్షణ కవచం లాంటిదని చీరాల 1 టౌన్ సిఐ సుబ్బారావు అన్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర ఆదేశాలతో వేటపాలెం మండలంలోని దేశాయిపేట పంచాయతీ ఎయిడెడ్ స్కూల్లోని విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ పై Chirala sub division Shakti team SI Haribabu బృందం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో Chirala sub division Shakti team SI Haribabu విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హరిబాబు మాట్లాడుతూ శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించారన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందన్న ఆయన విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇదే క్రమంలో సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింకులను క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన హెల్ప్ లైన్ నెంబర్లు 100, 112, 1098, 181, 1930, 1972ల గురించి కూడా అవగాహన కల్పించారు. సదస్సులో Chirala sub division Shakti team SI Haribabu, constable Subbarao విద్యార్థులకు ఆపద సమయంలో విద్యార్థులు ఆత్మరక్షణ కోసం చేపట్టాల్సిన అనేక అంశాలను విద్యార్థులకు ప్రదర్శన రూపంలో వివరించారు. ఈ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి, అరుణకుమారి, రామాంజనేయులు, ఇందిరా, శ్రీవిద్య తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. మా స్కూల్కి ఈరోజు శెట్టి టీం వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏం చేయమంటే మేము చేసాం. రోజు బడికి రావాలి, రోజు అన్నం తినాలి, అమ్మకి సాయం చేయాలి, నాన్నకి సాయం చేయాలి. నాన్నే కదా మనకి పనికి వెళ్ళి డబ్బులు తెచ్చేది. అమ్మ మనకి ఏదో వండి రుచికరంగా ఇస్తుంది. మన అన్నయ్య ఎప్పుడు ఏదైనా చేయమంటే చేస్తాడు కదా. శెట్టి టీం వాళ్ళు చెప్పింది మనం వినాలి, పెద్దల్ని గౌరవించాలి, టీచర్స్ని కూడా గౌరవించాలి, టీచర్ చెప్పింది వినాలి. మనమందరం ఏం పెద్దవాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి. మంచి పనులు చేస్తే మనకి మంచే జరిగింది, చెడ్డ పనులు చేస్తే చెడే జరిగింది మనకి.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఎల్ఐసి ఉపకార వేతనాలు సాధించినట్లు కళాశాల కార్యదర్శి వనమా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఎల్ఐసి ఉపకార వేతనాలు సాధించినట్లు కళాశాల కార్యదర్శి వనమా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు ప్రకటన ద్వారా తెలియజేశారు. ఇటీవల లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వారు ప్రకటించిన జాతీయ స్థాయి స్కాలర్షిప్లను సెయింట్ ఆన్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. కళాశాలలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని దాక్షిణ్య, ఈసీఈ విభాగం నుండి are Geetha Madhuri, వి పావని ప్రియలు కైవసం చేసుకున్నట్లు తెలిపారు. ఈ స్కాలర్షిప్ కింద సంవత్సరానికి 30,000 రూపాయల చొప్పున 4 సంవత్సరాలు లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వారు అందజేస్తారని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల జరిగిన అభినందన సభలో first year incharge S Amarnath Babu మరియు సిఎస్సి విభాగాధిపతి డాక్టర్ పి హరిణి, ఈసీ విభాగాధిపతి doctor Rajendra Prasad, R Ramanamurthy, manager doctor C Subbarao, director, అధ్యాపకులు, విద్యార్థులు మరియు అధ్యాపకేతర సిబ్బంది T Dakshinya, R Geetha Madhuri, V Pavani ప్రియులకు అభినందనలు తెలియజేశారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్డి తప్పనిసరి. ప్రపంచ మరుగుదొడ్ల ప్రచారం ముగింపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. మెడికల్ కళాశాలలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడం సరికాదు. పర్చూరులో మెడికల్ కళాశాల ప్రైవేట్ కారణకు వ్యతిరేకంగా వైసీపీ శ్రేణుల ఆందోళన. చీరాల వేదికగా ఈ నెల 21వ తేదీన హైందవ సమ్మేళన కార్యక్రమం. సమ్మేళన కార్యక్రమానికి సంబంధించి కరపత్రాలను ఆవిష్కరించిన శ్రీ రామానంద స్వామీజీ. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.